నేను మా రిలేటివ్స్ కి లాంగ్ బ్యాక్ మా హస్బెండ్ ఇచ్చారు, నీడ్ లో ఉంది అంటే twenty lakhs I think. Creation book లో రాశాను. మా వారు కాల్ చేసి రిజల్ట్ చెప్తారని యాజ్ ఎగ్జాక్ట్లీ జరిగింది ma'am, and I'm so happy.
Hello అండి Lalitha గారు.
Hello.
Yes, hello.
Hello, I'm sorry, please forgive me. Thank you, I love you.
Thank you, love you Lalitha గారు. ఎస్, చెప్పండి చెప్పండి.
మా బాబుకి బైక్ తీసుకున్నాం.
ఏంటి?
బాబుకి బైక్ తీసుకున్నాం మొన్న, త్రీ డేస్ అయింది.
బ్యూటిఫుల్, అమేజింగ్,
మొన్న అన్ఎక్స్పెక్టెడ్ ట్యాపింగ్ చేసిండ్రు కదా, చేసినప్పుడు చేసిన వెంటనే ఐదు నిమిషాలకు ఒక ఒకరు మాకు త్రీ థౌసండ్ ఇవ్వాలి మేడం. ఆమెనే వచ్చి ఇచ్చిపోయింది madam three thousand.
amazing. Receiving universe అలాగే సర్ప్రైజ్ చేస్తుంది, డిలైట్ చేస్తుంది. Love you so much.
Ma'am నేను ఎప్పటి నుంచో గోల్డ్ కొనాలనుకున్నా మ్యామ్, ఈ రోజు కొనేసాను ma'am.
Look at that. Oh my God, black beads. అది Wow.
Yes ma'am, eighty thousand. Madam మాకు రెండు లక్షల యాభై వేలు లోన్ వచ్చింది మేడం, బ్యాంక్ లో.
Look at that. Amazing.
మళ్ళీ అన్‌ఎక్స్‌పెక్టెడ్ అమౌంట్ ఫోర్ లాక్స్ అకౌంట్‌లోకొచ్చింది. ఫస్ట్ రోజు ఆహ్, ఇది తాడు కట్టమన్నారు కదా! ఈ కట్టుకున్న రోజే మూడు లక్షలు వచ్చింది.
Excellent.
Two years బట్టి చూస్తున్నాము. చాలా హ్యాపీ ఉంది.
Happy.
Butterfly మొత్తం మా చుట్టూ తిరిగి మా బండి మీద ఆగింది.
Look at that. Beautiful.
So
Um, very nice.
ten Thousand వచ్చేసాయి నాకు. ఒక్కొక్కటి చేస్తా ఉంటే ఒక్కొక్కటి వస్తున్నాయి.
I know. I
చాలా ఉన్నాయి, చిన్న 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 రోజు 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 అవుతున్నాయి.
చిన్న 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 బటర్ఫ్లైస్ ఇల్లంతా కదా. Lovely. Thank you very
screen tag చేస్తే వచ్చినాయి, లవ్ లెటర్ రాస్తే వచ్చినాయి మనీ. చాలా వస్తున్నాయి madam.
much.
Thank you, thank you, thank you.
Love you, love you.
చాలా హ్యాపీగా ఉంది.
I know. ఇంతే మన హ్యాపీనెస్ మన reality. Thank you very much Lalitha గారు.
చాలా హ్యాపీ.
Thank you so so much. Yes అండి, నేను ఒక రత్నం గారు, టైం అయిపోయింది. I know. Hello అండి, I'm sorry, please forgive me. Thank you, I love you. Yes, I'm sorry, please forgive me, I love you.
ఎవరు?
Yes, చెప్పండి, ఎలా ఉన్నారండి?
హలో మేడం, బాగున్నామండి.
హలో, చెప్పండి చెప్పండి. ఎస్, ఎలా సూపర్గా వినిపిస్తుంది.
వినబడుతుందండి?
చెప్పండి చెప్పండి. నూకరత్నం గారు.
నా పేరు రోకరత్నం గారు. ఈవేళండి నేను కూర్చున్న కాడికే నాకు ఐదు వందలు వచ్చాయండి.
రియల్లీ?
ఏ నాకు చదువు రాదండి,
పర్లేదు, మనకేం చదువుతూ.
నాకు చదువు రాదు. నేను ఆ ఒకనప్పుడు ఇంకా పొద్దున్న మూడు గంటలకు లేస్తానండి, టిఫిన్ కొట్టు అలా చదువుతానే ఉంటాను, పునః చేసుకుంటాను. నా దగ్గరకి ఐదు వందలు నాకు వచ్చాయండి. బటర్ఫ్లైలు మాత్రం సాయంత్రం పూట గౌండ్లోకి వెళ్తే అలా కనపడుతూనే ఉంటాయండి నాకు. వైట్, ఆ రెడ్, బ్లాక్ అన్నీనండి.
క్లాస్ బాగుందా?
అదండి నేను చెయ్యాలనుకున్నాను ఈవేళ.
ఆ క్లాస్ బాగుందా? అర్థమవుతుందండి మీకు?
చాలా ఆనందంగా ఉందండి.
I know.
ఆ అర్థమవుతుందండి. నాకు రాయడం రాదండి, కానీ ఒప్పనొప్పనో ఒకటే చేసుకుంటున్నాను.
అంతే చాలు, మనకి రాయడంతో పనేంటి కదా. పర్లేదు, అంతే అంతే.
అంతేనండి. Thank you, thank you.
Love you so much. ఇంత బ్యూటిఫుల్ చూసారా, తను ఎంత చక్కగా ఎంత బాగా చేస్తున్నారో. న్యూకా రత్నం గారికి కాంగ్రాచులేషన్స్, బ్యూటిఫుల్. ఎస్ అండి చెప్పండి. I'm sorry please okay thank you. మీ పేరేంటండి మళ్ళీ మర్చిపోయాను.
Madam Srilatha.
Srilatha గారు ఎస్ చెప్పండి, ఏం చెప్తున్నారు?
I'm sorry, please forgive me. Thank you. I love you madam.
I love you. Yes yes yes. చిలకలా
Madam మొన్న మొన్న అన్ఎక్స్పెక్టెడ్ ట్యాపింగ్ చేసిండ్రు కదా, చేసినప్పుడు చేసిన వెంటనే ఐదు నిమిషాలకు ఒక ఒకరు మాకు త్రీ థౌజండ్ ఇవ్వాలి మేడం. ఆమెనే వచ్చి ఇచ్చిపోయింది madam three thousand.
Look at that.
Madam మొన్న గురు పౌర్ణమి రోజు సాయిబాబా టెంపుల్కి వెళ్ళినాం, మీ బర్త్డే రోజే మేడం. సాయిబాబా టెంపుల్కి వెళ్తే మాకు ఆ రోజు శాలువా కప్పి సన్మానం చేసింది మేడం. అనుకోకుండా, అసలు మాకు తెలియనే తెలియదు అట్లా చేస్తారని.
Amazing receiving. మరి అదే యూనివర్స్ అలాగే సర్ప్రైజ్ చేస్తుంది, డిలైట్ చేస్తుంది. గ్రేట్ అండి, అమేజింగ్ అమేజింగ్. ఓ my God, ఎంత beautiful. One second one second గ్యాలరీకి వెళ్తాను. Excellent, beautiful. Yes అండి శ్రీదేవి గారు, ఏం తెచ్చారు మాకు ఈరోజు మళ్ళీ? అన్ఎక్స్పెక్టెడ్ ఏం తెచ్చారు మాకు?
I'm sorry, please forgive me. Thank you. I love you madam.
Love you so much.
Madam gift ఇచ్చిండ్రు madam, Jagannath Puri Jagannath.
Wow, receiving mode, beautiful. Yes yes. ఇక్కడ సునంద గారు ఏంటంటే మీరు రిజల్ట్ చెప్తున్నారా? You want share result? Yeah,
I'm sorry, please forgive me. Thank you. I love you ma'am.
love you so much.
Ma'am నేను ఎప్పటి నుంచో గోల్డ్ కొనాలనుకున్నా మ్యామ్, ఈ రోజు కొనేసాను ma'am.
Look at that. Oh my God, black beads అది.
Yes ma'am, eighty thousand.
Wow, amazing, congratulations,
Thank
so beautiful. And
thank you so much ma'am. Thank you.
much power, మన పవర్ మనలోనే ఉంది కదా, ఉంది కదా.
Love you ma'am. Yes ma'am. Yes ma'am.
Lovely, beautiful, amazing. Yes yes my dear friends, ఇంకెవరున్నారు? పద్మ గారు రిజల్టా? Yeah, okay, I know. Yes అండి, I'm sorry, please forgive me. Thank you, I love you.
Thank you, I love you ma'am.
Oh,
Actually I want to share one big result. నేను మా రిలేటివ్స్ కి లాంగ్ బ్యాక్ మా హస్బెండ్ ఇచ్చారు, నీడ్ లో ఉంది అంటే ట్వంటీ ల్యాక్స్ I think. వాళ్ళు అప్పుడప్పుడు ఇచ్చారు, తర్వాత ఇగ్నోర్ చేసాం, ఎందుకంటే రిలేటివ్స్ కదా, we can force them. So sudden గా నేను డే వన్ అప్పుడు కాల్ చేశారంట మా వారు, నాకు తెలియదు, బట్ నేను వదిలేసాను, ఇగ్నోర్ చేశాను. క్రియేషన్ బుక్ లో రాశాను, మా వారు కాల్ చేసి రిజల్ట్ చెప్తారని, యాజ్ ఎగ్జాక్ట్లీ జరిగింది ma'am. And I'm so happy.
Your first first time కదా మనం మీతో నేను మాట్లాడడం కూడా.
I'm new to this class also ma'am. నేను యూకే నుంచి జాయిన్ అయ్యాను.
Oh my God, I know the voice vibrates in a higher way. So beautiful. Thank you.
So many, like I want to share one, like uh, I'm in satsang for long time ma'am, but uh, ఒక శ్లోకా ఉంటది గీతాలో, like mind is your friend and enemy both. అది థియరిటికల్ నాలెడ్జ్ అయితే ప్రాక్టికల్ నేను మీ క్లాస్ లో ఎక్స్పీరియన్స్ అయ్యాను. I mean I become light, mind mind level, heart level both, and I feel so light. అంటే నాలోనే ఉంది అని అర్థమైంది నాకు. So I'm so happy, fortunate to connect with you.
Connected with you too. You are such an amazing soul. Great, amazing. Thank you very much. Congratulations.
Thank you ma'am.
Everything, everything is in our hands. చూడండి ఎంత బాగా ఎంత బాగా ప్రూవ్ చేశారో పద్మ గారు. Amazing, amazing. ఇంకెవరున్నారు? సిరి గారు హ్యాండ్ ఎత్తారు అక్కడ, నాకు సిరి గారు కనిపించట్లేదు. ఎస్ ఎస్ చెప్పండి చెప్పండి, ఏం చేశారు? I'm sorry, please forgive me. Thank you, I love you. Lakshmi గారు, మీరు you can speak now.
Thank you madam.
Love you. చెప్పండి చెప్పండి.
మేడం మాకు రెండు లక్షల యాభై వేలు లోన్ వచ్చింది madam. Bank loan.
Look at that. Amazing. Yeah, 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 yeah. Very good, very good. Hey. Amazing, amazing. చూడండి ఎంత బ్యూటిఫుల్ ఎనర్జీలో అదొక బటర్ఫ్లై ఎగురుతున్నట్టు కనిపిస్తుంది మీరు అక్కడ కూర్చుంటే నాకు. Just I know butterfly, happy blissful butterfly. Love you Lakshmi గారు. అంతే మనం ఇంత ఇంకా happy. Love you so much. ఎంత ఎమోషనల్ అయ్యారో. మళ్ళీ మీరు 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 మ్యూట్ మ్యూట్ అయ్యారు, ఒకసారి చూసుకుంటారా అని చెప్పండి. హాయిగా ఉందా?
Thank you. చాలా హ్యాపీ. గెంతాలని ఉంది మేడం. ఎగిరి గెంతేసా.
I know, I know అండి. మన వైబ్రేషనే మనకు అన్ని అట్రాక్ట్ చేస్తుంది. మనం ఇక్కడ హైలో
వాళ్ళు వచ్చారు మేడం. ఇంటికి మేనేజర్ గారు, ఫీల్డ్ ఆఫీసర్ గారు వచ్చి మా వారు బిజినెస్ చేస్తారు. ఇంటికొచ్చి చూసి మీకు లోన్ ఇస్తాం రండి అని అనేసి, అంటే మాది చిన్న గ్రామం.
ఓ అబ్బబ్బబ్బబ్బా.
ఇంటికొచ్చారు. బిజినెస్ చేస్తున్నారు. స్టార్ట్ చేశారు. స్టార్ట్ చేసినాక నేను హోపోనోపోనోలో జాయిన్ అయ్యాను. మా వారు కూడా ఫుల్ ఫ్యాన్. హోపోనోపోనో మొత్తం చేస్తారు.
Love that so beautiful, amazing. చూడండి, ఎంత ప్యూర్ గా ఉండండి, మీ బిజినెస్ సూపర్ సక్సెస్ అవుతుందండి, సూపర్ సక్సెస్ అవుతుంది.
మాట్లాడుతుంటున్నాం
మీ గ్రామంలో మీరు ఒక అసలు ఇంకా సూపర్ ఫేమస్ అవుతారు. Okay, love you.
Madam. మా ఫ్రెండ్స్ చాలా మంది నెక్స్ట్ బ్యాచ్ లో రెడీగా ఉన్నారు madam.
<laughs> Look at that. <laughs> Love you so much. Thank you. Yes, yes Indira garu, I'm sorry, please forgive me. Thank you, love you. Beautiful butterfly. చెప్పండి.
Good afternoon madam. I'm sorry, please forgive me. Thank you. I love you. ఎన్నని రిజల్ట్స్ చెప్పమంటారు అసలు. హ్మ్. చాలా చాలా రిజల్ట్స్. ఫస్ట్ రోజు ఆహ్, ఇది తాడు కట్టమన్నారు కదా! ఈ కట్టుకున్న రోజే మూడు లక్షలు వచ్చింది. మళ్ళీ అన్‌ఎక్స్‌పెక్టెడ్ అమౌంట్ ఫోర్ లాక్స్ అకౌంట్‌లోకొచ్చింది. మీరు చెప్పారు కదా! నా అకౌంట్ ఇలా డల్‌గా ఆహ్, మనీ లేకుండా ఉంటే నాకు నచ్చదు. నాకు ఎక్కువ అమౌంట్ నేను చూస్తున్నాను అనగానే ఆ మరుసటి రోజు ఉదయానికే ఫోర్ లాక్స్ అకౌంట్‌లో చూసాను. తర్వాత ఆహ్, ఆహ్, డబ్బంటే నాకు చాలా ఇష్టం. నేను డబ్బుకి చాలా ఇష్టం.
ఫ్రెండ్.
సో, మనీ గాలి ప్రవాహంలాగా వచ్చింది మేడం అసలు. రోజుకి పదివేలు, పదిహేను వేలు ఏదో రకంగా చేతిలో అమౌంట్ వస్తుంది. ఎంత హ్యాపీగా ఉన్నామంటే మీరు చెప్పిన ప్రతి టూలు, టెక్నిక్స్ అన్ని చక్కగా చేసుకుంటున్నాము. మా పిల్లలతో కూడా చేయిస్తున్నాను.
అంతే.
పిల్లలు హోపోనోపోనో వదలట్లేదు. వారికి కూడా చాలా ఇష్టం. నేను ఈ మధ్యన యూనివర్స్‌కి ఎలా కనెక్ట్ అయ్యానంటే, నేను పలానా వాళ్ళకి ఫోన్ చేయాలి, మాట్లాడాలంటే వాళ్ళు నా ఎదురుగా వస్తున్నారు. మా వారే సర్ప్రైజ్ అయిపోతున్నారు. అయ్యో! వాళ్ళకి కలాలనుకుంటున్నావు, వాళ్ళే నీ ఎదురుగా వచ్చారేటి? వీళ్ళకి ఫోన్ చేయాలనుకుంటున్నావు, వీళ్ళే నీ ఎదురుగా వచ్చారేటి అంట. అయితే మా వారేమో డ్యూటీకి నేను వెళ్ళిపోతాను, ఆహ్, నువ్వు హోపోనోపోనో చెయ్యు అనంటే, అందాకాగు వచ్చి ఇంకా త్రీ మంత్స్ అయ్యింది కదా! వెళ్దాంలే అని. అయితే లేదు వెళ్ళాలి అనంటే, ఇంకా త్రీ డేసే అనుకున్నాను. సర్లే మా వారు షిప్‌కెళ్ళిపోని జాయినింగ్‌కెళ్ళాలి, షిప్ జాయినింగ్‌కి వెళ్ళాలి అని ఇంక అనుకున్నాను. ఈ రోజే ఫోనొచ్చింది మేడం. ఆ!
Look at that.
జాయినింగ్‌కొచ్చేయమని.
Look at that, Indira.
ఎన్ని రిజల్ట్స్ అంటే ఇంకా చెప్పలేను.
నీ ఎనర్జీ సూపర్.
చాలా చాలా చాలా.
ఎస్. నీ
రోజు రాత్రి మీకైతే నేను తలుచుకుంటాను. మీ ఎనర్జీ నాకు పాస్ అయిపోతుంది. నా ఎనర్జీ మీకు పాస్ అయిపోతుంది. నేను రోజు రాత్రులు మీకు తలుచుకుంటాను మేడం. మీరు బాగుండాలి, బాగుండాలి. మాకు ఇలాగ అందరినీ మాకు ఇలాగా ఆహ్, చాలా చిన్న చిన్న టెక్నిక్స్ ఎంత పవర్‌ఫుల్ అసలు ఎక్సలెంట్, ఎక్సలెంట్, ఎక్సలెంట్ టెక్నిక్స్. ఏం మీరు చెప్పేది ప్రతిదీ వాస్తవం అన్నమాట. నిన్న ఎస్‌బీఐ కోసం చెప్పారు.
నేను అనుకుంటున్నాను హైడీ బ్యాంక్ లో నాకు పదిహేను లక్షల గోల్డ్ లోన్ ఉంది అని అనగానే మా పిల్లలు కూడా ఎంత హ్యాపీ అయిపోయారు. అమ్మ నేను హైడీ చిన్నప్పుడు ఎంత బాగా చూసేదాన్ని కదా అంటే అలాగే అనుకోవాలి అలా చెప్పారు అనగానే సబ్ కాన్షియస్ మైండ్ కూడా హ్యాపీనెస్ వస్తుంది అనమాట, టెన్షన్ లేదు.
టెన్షన్ లేదు.
చాలా బాగుంది మేడం నిన్న చెప్ప
Beautiful, amazing my dear friends, amazing.